People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
18న ఏపీ కేబినెట్ సమావేశం, ప్రతిపాదనలు పంపాలని ఆదేశాలు. కేజ్రీవాల్కు బెయిల్, ఆప్ కుటుంబానికి సునీత కేజ్రీవాల్ అభినందనలు. వైద్య పరిశోధనల కోసం ఎయిమ్స్కే సీతారాం ఏచూరి పార్థివ దేహం. అదానీ విద్యుత్ ఒప్పందంపై సమీక్ష, బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం ఈ నెల 18న జరగనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగే సమావేశానికి అన్ని శాఖల అధికారులు ప్రతిపాదనలు పంపాలని జీఏడీ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఆదివారం సాయంత్రంలోగా అన్ని వివరాలతో కూడిన ప్రతిపాదనలు పంపాలని సూచించారు. 18న ఉదయం 11 గంటలకు ఏపీ సచివాలయంలో ఈ సమావేశం జరగనుంది. ఇటీవల ఏపీలో సంభవించిన వరదలు, భారీ వర్షాలకు జరిగిన నష్టంపై చర్చ, బాధితులకు పరిహారంతో పాటు మరికొన్ని పథకాలపై సుదీర్ఘంగా చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. లిక్కర్ పాలసీ స్కామ్లో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు భారీ ఊరట లభించింది. సిబిఐ కేసులో ఆమ్ ఆద్మీ పార్టీ చీఫ్కు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. సర్వోన్నత న్యాయస్థానం తీర్పుతో పాటు జైలు జీవితం గడిపిన ఆయన జైలు నుంచి విడుదల కానున్నారు. 10 లక్షల రూపాయల బాండ్ సమర్పించాలని, కేసుకు సంబంధించి పెదవి విప్పరాదని, కేసు విచారణ కోసం ట్రయల్ కోర్టు ఎదుట హాజరు కావాలంటూ సర్వోన్నత న్యాయస్థానం షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసింది. మద్యం పాలసీ కేసులో సిబిఐ అరెస్టును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును సవాల్ చేయడంతో పాటు బెయిల్ పిటిషన్ వేసిన విషయం కూడా తెలిసిందే. ఇక ఎక్సైజ్ పాలసీ కేసులో కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసిన అనంతరం ఆయన సతీమణి సునీత కేజ్రీవాల్ స్పందించారు. కేజ్రీవాల్ వెన్నంటి దృఢంగా నిలిచినందుకు ఆప్ కుటుంబానికి ఆమె అభినందనలు తెలిపారు. జైలులో ఉన్న ఇతర నేతలకు కూడా వారి విడుదల సందర్భంగా ఆమె ఎక్స్ పోస్టులో అభినందనలు తెలియజేశారు. ఇక కేజ్రీవాల్కు బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని ఆప్ ఎంపీ రాఘవ్ చద్దా స్వాగతించారు. సుప్రీంకోర్టుకు తాను ధన్యవాదాలు తెలుపుతున్నానని, కేజ్రీవాల్ ఒక పేరు కాదని, నిజాయితీతో కూడిన రాజకీయాలకు ఆయన ఓ బ్రాండ్ అని వ్యాఖ్యానించారు.
సిపిఎం నేత సీతారాం ఏచూరి గురువారం తుదిశ్వాస విడిచారు. వైద్య పరిశోధనల కోసం ఆయన మృతదేహాన్ని ఢిల్లీలోని ఎయిమ్స్కు దానం చేయాలని కుటుంబీకులు నిర్ణయించారని హాస్పిటల్ ఓ ప్రకటనలో తెలిపింది. న్యూమోనియా కారణంగా ఆగస్టు 19న సీతారాం ఏచూరి ఎయిమ్స్లో చేరారు. గురువారం మధ్యాహ్నం 3:05 సమయంలో ఆయన కన్నుమూశారు. ఏచూరి గత కొన్ని రోజులుగా తీవ్ర అస్వస్థతతో బాధపడుతున్నారు. ఆయన కామ్రేడ్ సీతారాం ఏచూరి భౌతిక కాయాన్ని సిపిఎం ప్రధాన కార్యాలయమైన ఢిల్లీలోని ఏకే గోపాలన్ భవనంలో ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు పార్టీ నేతలు, కార్యకర్తల సందర్శనార్థం ఉంచనున్నారు. అనంతరం కామ్రేడ్ సీతారాం ఏచూరి భౌతిక కాయాన్ని ఎయిమ్స్కు తరలించి ఆయన కోరిక మేరకు వైద్య పరిశోధనల కోసం పార్థివ దేహాన్ని దానంగా ఇవ్వనున్నట్లు సిపిఎం కేంద్ర కమిటీ కార్యాలయం ఓ ప్రకటనలో తెలిపింది. గత ప్రధాని హసీనా హయాంలో తీసుకున్న పలు నిర్ణయాలను బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వము సమీక్ష చేస్తుంది. అందులో భాగంగా అప్పట్లో అదానీ గ్రూపుతో జరుపుకున్న విద్యుత్ ఒప్పందాన్ని నిశితంగా పరిశీలించాలని మహమ్మద్ యూనస్ ప్రభుత్వం నిర్ణయించింది. బంగ్లా రాజధాని ఢాకాకు తమ జార్ఖండ్ యూనిట్ నుంచి విద్యుత్ సరఫరాకు 2017లో అదానీ సంస్థ చేసుకున్న ఒప్పందాన్ని పూర్తిగా పరిశీలిస్తారు. రెండు దేశాలు ఎలాంటి కాంట్రాక్టులపై సంతకాలు చేశాయి, వాటి నిబంధనలు, నియమాలు ఏమిటి, తాము పొందుతున్న సేవలకు చెల్లిస్తున్న ధర సరైనదేనా, ఇప్పటి వరకు ఈ ఒప్పందంలో భాగంగా అదానీ సంస్థలకు ఎంత చెల్లించారు తదితర అంశాలన్నింటినీ నిశితంగా పరిశీలిస్తాం. మా దేశ చట్టాలను ఉల్లంఘించే ఏ విదేశీ సంస్థ ఉండకూడదు అంటూ ఒక సీనియర్ అధికారి పేర్కొన్నారు. అలాగని తాము ఏ ఒక్క భారత సంస్థను టార్గెట్ చేయటం లేదని ఆయన స్పష్టం చేశారు. 25 ఏళ్ల పాటు 1496 మెగావాట్ల విద్యుత్ కొనుగోలుకు అదానీ పవర్ లిమిటెడ్కు బంగ్లాదేశ్ పవర్ డెవలప్మెంట్ బోర్డుల మధ్య 2017 నవంబర్లో ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం అదానీ జార్ఖండ్ ప్లాంట్లో ఉత్పత్తి అయ్యే 100% విద్యుత్ను బంగ్లా కొనుగోలు చేస్తుంది. ఇది బంగ్లాదేశ్ బేస్ లోడ్లో 7 నుండి 10% కాగా గత ఏడాది అదానీ సంస్థ 7,508 మిలియన్ యూనిట్ల విద్యుత్ను బంగ్లాదేశ్కు ఎగుమతి చేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.